Hi, this is Priya. Welcome to NR9 News. June 1వ తేదీ నుండి పెన్షన్లు లబ్ధిదారులకు అందరికీ అందజేయాలి ఎంపీడీఓ హేమసుందర్రావు సూచించారు. ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకంలో భాగంగా పెన్షన్ అమలు చేయాల్సి జూలై 1వ తేదీ నుండి పంపిణీ చేయడానికి పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, వెలుగు ఏపీఎం పలువురు తమ సిబ్బందితో మండలంలో పంపిణీ చేయనున్న 12,474 పెన్షన్లకు గాను పంపిణీ చేయడానికి సంసిద్ధం చేస్తున్నాము అని కోరుకొండ మండల ప్రజా పరిషత్ అభివృద్ధికి అధికార హేమసుందర్రావు పేర్కొన్నారు. శనివారం ముందస్తుగా మండలంలోని గ్రామ సచివాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించి జూలై 1వ తేదీ 5 గంటల నుండి ఆయా గ్రామ పంచాయతీల్లో సచివాలయ సిబ్బంది అలర్ట్గా ఉండాలి అని సూచిస్తూ లబ్ధిదారులకు పెన్షన్లపై పంపిణీపై అవగాహన కల్పించడం జరిగింది అని ఎంపీడీఓ హేమసుందర్రావు పేర్కొన్నారు.
NR9 news ఛానల్కి స్వాగతం అండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద మరి జూలై 1న పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇందులో భాగంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రకటించిన మాదిరిగా ఏప్రిల్, మే, జూన్ నెలలకు బకాయిలు, అలాగే రెగ్యులర్గా 4,000 రూపాయలు జూలై 1వ తేదీన పంపిణీ చేయడానికి మరి ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా కోరుకొండ మండలానికి 12,474 పింఛన్దారులకి 8,44,66,000 రూపాయలు పంపిణీ చేయడానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా గౌరవ జిల్లా కలెక్టర్ వారు, జాయింట్ కలెక్టర్ వారు మరి గత 2 రోజులుగా మరి ఎంపీడీఓలతోటి, మున్సిపల్ కమిషనర్స్ తోటి మరి ఈ పంపిణీ విషయంలో తగు జాగ్రత్తలు, సూచనలు జారీ చేయడం జరిగిందండి. దానికి అనుగుణంగానే మరి కోరుకొండ మండలంలో ఈ 12,474 మంది పింఛన్దారులకు 249 మంది ఉద్యోగుల్ని ఏర్పాటు చేయడం జరిగిందండి డిస్బర్సింగ్ ఆఫీసర్స్గా. వీరు ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ కార్యదర్శులు, అలాగే గ్రామ రెవెన్యూ అధికారులు మరి ఇందులో నిమగ్నమై జరగడం జరిగిందండి. అలాగే ప్రభుత్వం ద్వారా వచ్చే ఈ పింఛను మొత్తాన్ని కూడా మరి బ్యాంకు నుంచి విత్డ్రాలు చేసి సంబంధిత పంచాయతీలకి లేదా సచివాలయాలకి బట్వాడా చేయడానికి పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందు మొత్తం మరి పంచాయతీ కార్యదర్శులు, సంబంధిత వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్స్ని మరి విత్డ్రాలుగా చేయడానికి బ్యాంకులకి సమాయత్తం అవుతూ మరి పోలీసు వారు నిర్దేశించిన సూచనలు అనుసరించి, నిబంధనలను అనుసరించి ఈ మొత్తాన్ని మరి గ్రామ పంచాయతీలకు తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఈ పంపిణీ చేసే ఉద్యోగులను ఎవరినైతే గుర్తించామో వాళ్ళకి అందజేసి జూలై 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందండి. ధన్యవాదాలు.
ఎంతమందిని నియమించారండి? ఎంతమంది అండి సిబ్బంది?
249. హేమసుందరరావు, ఎంపీడీఓ, కోరుకొండ.